హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So guys, ఈరోజు ఓల్డ్ టౌన్ లో ఉన్న JeneethSarees అయితే ఉన్నానండి. సో ఫస్ట్ మనము అనంతపూర్లో హోల్సేల్ శారీస్ స్టార్ట్ చేయడము, వీడియోస్ కానివ్వండి, అలాగే ప్రతి కస్టమర్ కూడా ఎక్కువ మంది లైక్ చేసి తీసుకెళ్ళడం అనేది మనం ప్రారంభం చేసింది జెనీత్ నుంచి అండి. Last one year one half year నుంచి మనం బ్రదర్ షాప్ తో కొలాబరేట్ అయి ఉన్నాం అన్నట్లు ఇంకా. సో బ్రదర్ అండి, సో మనీ బ్రదర్ అయితే ఎప్పుడు సైలెంట్గా ఉంటారు, కానీ మంచి కలెక్షన్, గుడ్ కలెక్షన్ ఇస్తారు. మాటలు తక్కువ అండ్ మంచి ప్రీమియం క్వాలిటీలో కలెక్షన్ పెడుతూనే ఉంటారు అన్నట్లు ఇంకా. సో ఇక్కడ ఇవాళ రెగ్యులర్ గా ఇచ్చే fancy item and catalogue items కానీ పార్టీ వేర్ ఐటమ్స్ కానీ ఎప్పుడు కూడా మనకు జెనీత్ లో హోల్సేల్ ప్రైజెస్, రిటైల్ ప్రైజెస్ దొరుకుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు పర్టికులర్ గా ఈ సీజన్ లో హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. సో హ్యాండ్లూమ్ ఐటమ్ లో శారీస్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ తీసుకురావడం జరిగింది. ఇవి కూడా మీరు హోల్సేల్ లో తీసుకోవచ్చు. అంటే అమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు హోల్సేల్ ధర మీకు సపరేట్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అండి. సో JeneethSarees మనకు అనంతపూర్లోని ఓల్డ్ టౌన్ లో లొకేట్ అయి ఉంటుందండి. జైన్ టెంపుల్ రోడ్ అయితే వస్తుంది. సో మీకు చూసుకున్నట్లయితే ధర్మవరం బస్ స్టాప్ కానివ్వండి, ఓల్డ్ టౌన్ వచ్చే దారి ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే త్రీ సాయి స్వీట్స్ వస్తాయి. పక్కన సందులో మనకు గల్లీలో తిరగానే జైన్ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు రాగానే JeneethSarees అనేది ఉంటుందండి. స్క్రీన్ పైన బ్రదర్ నెంబర్ కూడా ఇచ్చాను, ఒకసారి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కాల్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు బ్రదర్, ఏం బ్రదర్ ఇంత చేంజ్, ఫ్యాన్స్ ఐటమ్ చూసి చూసి బోర్ కొట్టేస్తుందా మీకు?
బోర్ కొట్టేసిందండి. ఈసారి ఓన్లీ హ్యాండ్లూమ్ లో వెళ్దాము, ప్యూర్ కాటన్ ప్యూర్ వెరైటీ చూపిద్దామని చెప్పేసి
లేకపోతే కస్టమర్స్ ఎవరన్నా కస్టమర్స్ ఎవరన్నా అడిగారా? లేకపోతే మిమ్మల్ని?
ఆ కస్టమర్స్ కూడా చాలా మంది అడిగారండి, మీ దగ్గర మెటీరియల్ చాలా రోజుల నుంచి అడుగుతున్నాము, ఎవరు తెప్పిలేదంటే. ఈసారి అదే పనిగా మా కస్టమర్ల కోసము మెటీరియల్స్ తెప్పించాము. అది కూడా hundred percent pure quality handloom variety అన్నమాట, పక్కా హ్యాండ్లూమ్ వెరైటీ.
ఇవన్నీ పక్క హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా. సో మెటీరియల్ అండి ఇది.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. దీంట్లో డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీకు మెజర్మెంట్ గానీ మీకు టూ అండ్ హాఫ్ మీటర్ పక్కా టాప్ వస్తుంది. బాటమ్ కి వచ్చేసి టూ మీటర్స్ బాటమ్ వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ ఓనీ వస్తుంది. మీకు ఫస్ట్ నుంచి తెలుసు మన దగ్గర క్వాలిటీ కానీ మెజర్మెంట్ కానీ ఏది ఏది కూడా మనం కరెక్ట్ గా మెయింటైన్ చేస్తాం అనమాట.
అవును అవును
పక్కా two meters bottom, two and half meter మనకి ఇట్లా మెజర్మెంట్ చూసుకోగానే కూడా అర్థమవుతుంది. ఇది వన్ మీటర్ చేయించుకోవచ్చు కంపల్సరీ.
ఆల్మోస్ట్ మనకు త్రీ ఎక్స్ఎల్ వరకు స్టిచ్ చేయించుకోవచ్చు దీన్ని.
ఇది టూ మీటర్స్ ప్లస్ ఒక half meter, two and half meter ఎవరికైనా కూడా త్రీ ఎక్స్ఎల్ వరకు కంఫర్టబుల్ గా స్టిచ్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. పక్కా హ్యాండ్లూమ్ వెరైటీ అనమాట. క్వాలిటీ చూడంగానే అసలు చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ వెరైటీ అండి.
ఓకే, సో హ్యాండ్లూమ్ బాగా ఇష్టపడే వాళ్ళు అంటే ఈ సీజన్ లో కాటన్ సీజన్ లో అనంతపూర్లోనే కాటన్ సమ్మర్ అని కాదు కానీ చూపించారు.
అవునండి, ఈ ఈ వెరైటీ అయితే ఎవరు చూపించలేదండి ఇప్పటి వరకు మీ వీడియోలో. కానీ మనం ఫస్ట్ టైం ఏదో న్యూగా ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి మనకి క్వాలిటీ ఎక్కడ బాగుంటుందా అని చెప్పి అన్ని చోట్ల తిరిగి మంచి బెస్ట్ క్వాలిటీ తీసుకొని వచ్చి వీడియో చేస్తాము.
అవును. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఓకే, సో ఎలా ప్రైజెస్ ఎలా పెట్టారు బ్రదర్?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది విడిగా మీరు ఒక మీటర్ కొనాలన్నా కానీ set set five hundred rupees only.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మొత్తం సెట్ సెట్ అంతా. Okay, నేను యాక్చువల్గా మామూలుగా ఒక మీటర్ మనం సపరేట్గా తీసుకుంటే
కాదండి, ఇది విడిగా మనకి ఒక మీటర్ కొనాలన్నా కానీ టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు బయట. ఎక్కడ ఏ షాప్లో అయినా కూడా మన దగ్గర ఒకసారి శాంపిల్స్ చూసి వెళ్ళి వాళ్ళు కావాలంటే కూడా ఎంక్వైరీ చేసుకొని మరి దాని తర్వాత వచ్చి మన దగ్గర తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఎంక్వైరీ చేసుకోవచ్చు అంటారు. సో మనము ప్యాంటు అలాగే టాప్ దుప్పటా మొత్తం కలిపి set churidar set only five hundred rupees మాత్రమే.
మొత్తం సెట్ కలిపి only five hundred. అది హోల్సేల్ రేట్ అండి, రిటైల్ హోల్సేల్ రేట్కే రిటైల్ బిజినెస్ అట్లా.
ఓకే, సో ఇదంతా wholesale, but retail single piece అయినా మనం ఇదే ప్రైజ్లో ఇచ్చేస్తున్నాం.
ఓకేనా? ఇచ్చేస్తాం.
ఓకే, సో దీంట్లో మీకు
దీంట్లో అయితే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. దీంట్లో బుటా ఐటమ్ వస్తుంది, జకాట్ వస్తుంది, ప్రింటెడ్ వస్తాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి.
కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్ని ప్రతి ఒక్కటి చాలా వెరైటీ బాగుంటాయండి.
అండ్ అంతేకాకుండా మన అనంతపురం అట్మాస్ఫియర్ కి అన్ని డ్రెస్సెస్ వేయలేము. ఈ డ్రెస్సెస్ అయితే ఏ అకేషన్ అయినా ఎలాంటి టైంలో అయినా వేయచ్చు.
ఇవ్వండి కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. హ్యాష్ అండ్ వైట్ ఇట్లా మనకి బుటా కాంబినేషన్ ఏది ఉంటే అదే కాంబినేషన్ అనేది మనకి వస్తుంది అనమాట.
ఓకే, సో చూడండి కలర్స్ అయితే ఎన్ని ఉన్నాయి, వెరైటీస్ కానివ్వండి. అండ్ బుటా చేంజ్ అవుతాయి, డిజైన్స్ చేంజ్ అవుతాయి ప్రతి దాంట్లోనూ. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది యాక్చువల్లీ హోల్సేల్ ప్రైజే. సో సింగిల్ టాప్ తీసుకున్నా కూడా, లైక్ సింగిల్ మెటీరియల్ తీసుకున్నా కూడా మీకు ఇదే కాస్ట్ అయితే వస్తుందండి.
ఈ క్వాలిటీ అయితే మామూలుగా షాప్స్ లో ఈ మెటీరియల్ దొరకదండి. మామూలుగా అయితే ఇప్పుడు చేనేత వస్త్రాలు ఇవన్నీ ఇట్లా పెడతా ఉంటారు కదా స్టాల్స్, వాళ్ళ దగ్గర మాత్రమే ఇట్లాంటివన్నీ మనకి అవైలబుల్ లో ఉంటాయి.
మిక్స్ వచ్చేస్తున్నాయి, బట్ ఈ ప్రైస్ దొరకవు.
కానీ ఈ ప్రైస్కి దొరకదు.
కానీ
వాళ్ళ దగ్గర కొనాలా కానీ eight fifty nine hundred price పెట్టాలి.
అవును, అంతెందుకు మనం చాలా అవును ఇప్పుడు ఎగ్జిబిషన్స్ మీరు చెప్పినట్లు ఎగ్జిబిషన్స్ చూసాం చాలా వరకు, దాంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ tops.
మన దగ్గర మాత్రం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. అవును, అంతా Already customers కూడా అన్ని వాచ్ చేసి ఉంటారు, వాళ్ళ రేట్లు కూడా వాళ్ళకి తెలుసు. కానీ మనము హోల్సేల్ రేట్కే రిటైల్ ప్రైస్ అమ్మాలనేసి ఖచ్చితంగా పక్కా రేట్ పెట్టామన్నమాట.
Okay
quality మాత్రం ఫైన్ క్వాలిటీ, లో ప్రైస్.
ఓకే, సో ఇది వచ్చేసి ఒక ప్యాటర్న్ అనమాట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో అండి. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దామండి ఇప్పుడు.
ఇంకోటి ఇది నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది నెక్స్ట్ మెటీరియల్.
నెక్స్ట్ మెటీరియల్
ఇది వచ్చేసి దానికన్నా ఒక five fifty fifty rupees change వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
అండ్ ప్రింట్ కూడా బాగుంది.
క్వాలిటీ అయితే చాలా ఏవన్ గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి. Pure cotton,
and మీరు చూడండి టాప్ ఒకసారి ఇలా ఉంది, బాటమ్ కూడా సేమ్ అంతే మంచి క్వాలిటీతో. బాటమ్ యాక్చువల్గా ఏదంటే అది వాడేస్తుంటారు.
hundred percent cotton, క్వాలిటీ అయితే చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి.
చూడండి చూడండి ప్యూర్ హ్యాండ్ లో కూడా పక్కా కాటన్ అయితే వచ్చేస్తుందండి.
దీంట్లో కలర్ రేంజ్ కూడా అన్ని కలర్ రేంజ్ కూడా అన్ని చాలా బాగుంటాయి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్.
దీంట్లో డిజైన్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయి. మినిమం దీంట్లో టెన్ డిజైన్స్ దాకా వస్తాయండి. దీంట్లో ప్రతి ఒక్క డిజైన్కి కలర్స్ కూడా చేంజ్ అవుతా వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు మన హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి కూడా సేమ్ ఇదే ప్రైస్ ఉంటుందా?
హోల్సేల్ వాళ్ళు తీసుకుంటే కొద్ది క్వాంటిటీ తీసుకుంటే వాళ్ళకి చూసి ఇస్తాము.
ఫైనల్ ప్రైస్ లో తగ్గిస్తారు.
ప్రెసెంట్ అయితే హోల్సేల్ ప్రైస్కే రిటైల్ అమ్మకము.
రిటైల్ అమ్మకం
ఎవరైనా క్వాంటిటీకి ఒకటి ఫిఫ్టీన్ పీస్ ట్వంటీ పీస్ తీసుకుంటే వాళ్ళకి ఏదో ఇంకో ట్వంటీ థర్టీనో ఏదో చూసిద్దాం.
తీసుకుంటే తగ్గిండి అంటే తగ్గిస్తారు.
సో చూడండి, five fifty rupees.
ఇవి five fifty వస్తుంది, Five fifty. ఇంకోటి దుప్పటా కూడా టూ అండ్ హాఫ్ మీటర్ పక్కా వస్తుందమ్మా. దుప్పటా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, రెండున్నర మీటర్ పక్కా వస్తాయి.
అండ్ ఈ డ్రెస్సెస్ కూడా లుక్ అయితే చాలా బాగుంటాయండి. మీకు తెలుసో తెలీదో, ఒకప్పుడు ఇవన్నీ మనం, అవును చాలా అఫిషియల్ లుక్ ఉంటుంది,
చాలా అఫీషియల్ గా ఉంటుంది మా ఐటమ్ అనేది. ఇది చాలా అఫీషియల్ గా ఉంటుంది. రెండున్నర మీటర్ పెద్ద ఓని వస్తాయి.
కంఫర్ట్ ఉంటుంది, బాగుంటది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ మెటీరియల్ వచ్చేటప్పటికి. సో గైస్ నెక్స్ట్ మెటీరియల్ అండి. సో మనకు ఇక్కత్ ప్యాటర్న్ లో అనమాట, హ్యాండ్లూమ్ ఐటమ్. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. సో ఇక్కడ ఏంటంటే మనకు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో డ్రెస్ తీసుకున్నా కూడా స్టిచ్చింగ్ చార్జెస్ ఒక ఫోర్ హండ్రెడ్ పెట్టుకున్నా తొమ్మిది వందల రూపాయలకి మంచి అవుట్ఫిట్ అయితే వస్తుంది. అలాగే రిచ్ లుక్, డిగ్నిఫైడ్ లుక్ అయితే వస్తుందండి ఇక్కత్లో అండి. సో మీకు చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవి కూడా మనకు డ్రెస్ మెటీరియల్స్ వచ్చేటప్పటికి చూడండి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఒక్కసారి. అండ్ క్రీమ్ వైట్ అండి, క్రీమ్ వైట్ తో బాటమ్ అండ్ దుపట్టా అయితే వస్తుంది. సో టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వచ్చింది చూడండి, మొత్తం డిజైన్ అంతా కూడా. వీటిలో మీకు డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
మీకు డిఫరెంట్ కలర్స్ అన్ని ఇలా వస్తాయండి.
ఫిఫ్టీన్ ఉన్నాయి బ్రదర్, మొత్తం కలర్స్ ఎన్ని ఉన్నాయి? ఫిఫ్టీన్ వరకు ఉన్నాయా?
దీంట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ దాకా వస్తాయండి.
బా twenty twenty five colours combinations కూడా చాలా బాగున్నాయండి.
Twenty twenty five colours కాంబినేషన్స్ అన్ని పక్కా ఉంటాయండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనం స్టార్టింగ్ చూసింది ఆఫ్ వైట్ చూసాము, అలానే అన్నిటికీ ఆఫ్ వైట్ ఏం కాదు. సో ఇక్కడ చూడండి, దీనికైతే గ్రీన్ వచ్చింది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాంబినేషన్ వస్తుందండి. మనకి బుట్ట ఏ కాంబినేషన్లో ఉంటే అదే కాంబినేషన్లోనే మనకి ఇలా వస్తాయి.
సో అలా ఓకే. సో twenty colours twenty
ఇప్పుడు దీనికి వచ్చేసి నేవీ బ్లూ, అలా ప్రతి ఒక్కదానికి ఏ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
colour chart అయితే చాలా బాగుంది. వచ్చిన వాళ్ళు కూడా ఒకటి తీసుకునే ప్లేస్ నాలుగైదు తీసేసుకొని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి.
దీంట్లో అయితే దగ్గర దగ్గర మన దగ్గర ఒక థర్టీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
బా థర్టీ కలర్స్.
మీకు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే,
ఓ థర్టీ కలర్స్ వరకు అవైలబుల్లో ఉంటాయి. ఇంకోటి ఈ Five hundred rupees.
only five hundred rupees.
ఇంకోటి మెజర్మెంట్ కూడా పక్కా త్రీ ఎక్స్ఎల్ వరకు ఎవరైనా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మెజర్మెంట్ మనకి పక్కా వస్తుంది అనమాట.
ఓకే, సో ఇవి మెటీరియల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఇంకేమున్నాయి బ్రదర్ మన దగ్గర హ్యాండ్లూమ్ ఐటమ్స్ లో?
మన దగ్గర హ్యాండ్లూమ్ ఇంకా వేరే శారీస్ ఉన్నాయండి, ఆ శారీస్ చూపిస్తాను.
ఓకే, సో గైస్ ఇప్పటి వరకు మీరు స్టార్టింగ్ చూసిన Mangalagiri cotton cotton dress materials అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఇక్కత్లో ఫైవ్ ఫిఫ్టీలో, ఇంకా కూడా ఇంకొక ఐటమ్ మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో చూసారు. సో శారీస్ లో కూడా పక్కా హ్యాండ్లూమ్ శారీస్ మీకు సూపర్ సూపర్ కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు శారీస్ అయితే చూడబోతున్నామండి. సో రెడీ బ్రదర్, మీరు స్టార్ట్ చేసేయండి. మంచి కలెక్షన్ చూసేకైతే కలర్ఫుల్ గా ఉన్నాయి అన్ని కూడా.
ఓకే ఓకేనండి. ఇవి పక్కా హ్యాండ్లూమ్ అండి. ఇది మామూలు మనం మీకు బయట ఆప్కో ఫ్యాబ్రిక్ అట్లా దానిలోనే ఐటమ్ దొరుకుతుంది, అన్ని షాపుల్లో దొరకవు ఈ వెరైటీ. క్వాలిటీ అయితే hundred percent pure handloom.
Okay, వీటన్నిటికి మళ్ళీ గంజి బిడ్డల్స్ వస్తుందా బ్రదర్? మనం
అంటే ఈ క్వాలిటీ అయితే స్మూత్ గానే ఉంటుంది. మాకు కొంతమంది స్టార్చ్ పెట్టి యూజ్ చేసుకునే స్టిఫ్ గా ఉన్న వాళ్ళు స్టార్చ్ పెట్టుకుంటారు, లేదంటే స్మూత్ గా ఉండాలంటే ఏం అవసరం లేదు.
ఇంకా స్టిచ్ స్టిఫ్ గా ఉండాలనుకుంటే ఓకే.
దీంట్లో అయితే కలర్ రేంజ్ మాత్రము అంతే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క దానికి అంటే దీంట్లోనే డిజైన్స్ చెక్స్ లో వేరే వస్తాయి.
ఇవన్నీ కూడా మన ఇట్లా బాక్సెస్ బాక్సెస్ ఐటమ్ అనమాట ఇది.
చెక్కుడు ఐటెంలో డిఫరెంట్ డిఫరెంట్ చెక్ కూడా వస్తుంది అనమాట.
ఇవన్నీ విత్ బ్లౌజ్.
దీని కాస్ట్ వచ్చి ఆ పక్కా with blouse six and half meter పక్కా ఉంటాయి అనమాట. ఎంత లావాలోకైనా కానీ మనకి శారీ కంఫర్టబుల్ గా వాళ్ళు కట్టుకోవచ్చు.
నేను యాస్టిక్ స్టార్టింగ్ చూసి ఏదో బ్లౌజ్ పీస్ ఏమో అనుకున్నది.
కాదు కాదండి, ఇది లైట్ వెయిట్ ఐటమ్, హ్యాండ్లూమ్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అనమాట. ప్యూర్ కాటన్ ఐటమ్ ఇది.
ఓకే, అండ్ పళ్ళు ఒకసారి చూద్దామా? పళ్ళు పళ్ళు డిఫరెంట్గా వచ్చింది.
చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి five fifty, only five fifty.
Five fifty.
దీంట్లోనే ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది జస్ట్ చూపిస్తున్నాను.
హ్యాండ్లూమ్స్ పైన పిచ్చ ఫ్యాషన్ వాళ్ళకి మాత్రం భలే నచ్చుతుంది ఈ వీడియో.
పళ్ళు ఇది,
సో పళ్ళు అన్నమాట ఈ విధంగా
పళ్ళు ఇది, శారీ అంతా మీకు ఇలా వస్తుంది.
సింప్లీ సూపర్. కడితే గానీ దీని లుక్ అనేది తెలియదు మనకు.
ఈ శారీస్ కడితే చాలా అఫీషియల్ లుక్ ఉంటాయండి.
అవును, చాలా బాగుంటుంది.
అందరూ లైక్ చేయరు, కానీ ఆ లైక్ చేసే వాళ్ళు మాత్రము ఒక పీస్కి వచ్చినా కూడా పది పీసులు తీసుకెళ్తారు మన ప్రైస్కి.
One meter blouse, one meter వచ్చింది ఈజీగా.
ఇది blouse పక్కా సిక్స్ అండ్ హాఫ్ మీటర్ పక్కా ఉంటుంది. పళ్ళు, శారీ, బ్లౌజ్ మూడు కలిపి కంబైన్గా సిక్స్ అండ్ హాఫ్ మీటర్ పక్కా వస్తుంది.
సో మెయిన్ నేను బ్లౌజ్ కోసం ఓపెన్ చేయమన్నాను. చాలా మందికి బ్లౌజ్ ఇష్యూస్ వస్తుంటాయి.
ఓకే ఓకే, అవును.
సో మనకు వన్ మీటర్ వరకు ఉంది కాబట్టి మనము ఎలా అయినా మనం స్టిచ్ చేయించుకోవచ్చు.
ఎవరికి ఎంత ఇదిగా ఉన్నా కూడా శారీ అయితే బాగా ఫుల్ కంఫర్టబుల్గా ఉంటుంది. సిక్స్ అండ్ హాఫ్ మీటర్ పక్కా వస్తాయి, Only five fifty.
Only five fifty.
దీంట్లోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో కలర్ రేంజ్ చూసాం కదా, ఇంకా నెక్స్ట్ వెరైటీ, ఇంకో నెక్స్ట్ మా ఐటమ్
సో మన ఫైవ్ ఫిఫ్టీలోనే ప్యాటర్న్ మారుతుంది, కలర్స్ మారుతాయి ఇంకా.
ప్యాటర్న్ మార్క్. అవును, సేమ్ రేంజ్, వేరే రేంజ్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే, సేమ్ రేంజ్ లో.
ఇప్పుడు ప్రజెంట్ దీంట్లో ఇది ఒక చెక్ వస్తుంది,
సో ఇవన్నీ ఆల్మోస్ట్ ఇంకా లైట్ షేడ్స్ లో వచ్చేసాయి, అన్ని లైట్ కలర్స్ లో వచ్చేసాయి అంతా కూడా.
లైట్ కలర్సే, కలర్స్ మాత్రం మారుతూ ఉంటాయి.
బార్డర్ అయితే మీకు డిఫరెంట్ వస్తుంది.
బార్డర్ డిఫరెంట్, చెక్ డిఫరెంట్ వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో సిక్స్ కలర్స్, ఫైవ్ కలర్స్ అలా వస్తాయండి.
ఇవి కూడా మనకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
ఇది ఒక వెరైటీ ఐటమ్.
సో నేను స్టార్టింగ్ మనం చెప్పినట్లే, సో యాక్చువల్లీ హోల్సేల్ ప్రైస్ అనమాట. హోల్సేల్ ప్రైస్ అయినప్పటికీ కూడా సో రిటైల్ సింగిల్ పీస్ తీసుకున్నా కూడా రిటైల్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో మీరు అదే హోల్సేల్ షాప్కి వెళ్తున్నాం మనము, ఇంకా మనకి రిటైల్ వాళ్ళకి ఎక్కువ పడుతుంది అని థాట్ లేదు. సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే వస్తుందండి. ఇంకా అమ్ముకునే వాళ్ళకి
హోల్సేల్ మనకి ఇళ్ళ కాడ సేల్ చేసుకునే వాళ్ళు తీసుకున్నా కూడా లక్షణంగా తీసుకోవచ్చండి. బయట అయితే దీని market rate nine to thousand ఆ రేంజ్ లో బిజినెస్ చేస్తారు. మన దగ్గర పక్కా హోల్సేల్ రేట్ పెట్టాం కాబట్టి మన దగ్గర రీజనబుల్, చాలా రీజనబుల్ ప్రైస్ తో కస్టమర్ కూడా మనము ఒక రూపాయి తక్కువ వేయాలని చెప్పి ఉద్దేశంతో పక్కా హోల్సేల్ రేట్ కి రిటైల్ అమ్మకం పెట్టామన్నమాట.
ఫైవ్ ఫిఫ్టీ
మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు. ఈ మెయిన్ హ్యాండ్లూమ్ అంటేనే మనకి nine hundred థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటుంది.
eight hundred nine hundred thousand rupees ఉంటుంది. మీరు చెప్పిన ఎగ్జిబిషన్ లో కానీ ఇట్లా ఆస్కో కొన్ని సెంటర్స్ లో కూడా ఇదే ప్రైస్ రాదు.
నేను జస్ట్ ఈరోజు మన ఎగ్జిబిషన్ లో మీకు ఇందాక మంగళగిరి కాటన్ చూపించాను కదా, ఆ ఐటమ్ వెరైటీ ఇంకా ఇది మందన్న ప్రింటెడ్ ఉంది.
అవునవును.
దాంట్లో only plain material eight fifty cost చెప్పాడు.
అలా అన్నమాట. మనం ఏంటంటే మనకి ఎక్కువ మార్జిన్ అవసరం లేదు, మనకి పీస్కి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ వచ్చినా కూడా చాలు.
ఓకే,
మనకి ఏంటంటే సేలింగ్ ఎక్కువ ఉండాలి.
అంటే మెయిన్ ఏదైనా తెలియకపోతే దాని గురించి అదే తక్కువ అనుకుని కొనేస్తాము.
అదే అదే అవును
బట్ ఒరిజినల్ గా మనం పర్ఫెక్ట్ గా సేల్ చేసే పర్సన్ దొరికితే మాత్రము ఇంకా కూడా తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి మనకు. సో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఫైవ్ ఫిఫ్టీ బ్రదర్ అవి కూడా Checks, చిన్న చిన్న చెక్స్ ఇవి.
ఇది కూడా five fifteen madam.
ఫైవ్ ఫిఫ్టీ ఐటమ్ లో నెక్స్ట్ అనమాట. ఇవి కూడా స్మాల్ స్మాల్ చెక్స్ తో వచ్చేసాయండి. మీరు బార్డర్ దగ్గర కూడా చూడండి, గోల్డ్ తో ఈ విధంగా పట్టి లాగా వచ్చింది అనమాట. బాగుంటుంది లుక్ వైజ్ చాలా మంచిగా అనిపిస్తుంది, ట్రెడిషనల్ లుక్ అనిపిస్తుంది అన్నట్లు. ఇంకా కంఫర్ట్ ఉంటాయి. కాటన్ మెయిన్ హ్యాండ్లూమ్ అంటే కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది, అలాగే ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, డిగ్నిఫైడ్ గా ఉంటాయి అనమాట. చూడడానికంటే కూడా కట్టుకుంటే మాత్రం హ్యాండ్లూమ్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకు ఐదు వందల ఐదు వందల రూపాయలే, five ఫిఫ్టీనా five fifty rupees లో అండి.
Five fifty five fifty five fifty ikat pattern ఇది.
ikat pattern అండి ఇది.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. Hundred percent six thirty cutting పక్కా వస్తుంది.
డిజైన్ చూడండి, మొత్తం ఇక్కత్తులో వచ్చేసింది అంతా కూడా.
చాలా అఫీషియల్ గా ఉంటుంది. బార్డర్ స్టైల్ మీకు బార్డర్ ఎలా ఉందో అలానే మీకు పళ్ళు కూడా వస్తుంది.
వావ్, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగా వచ్చింది.
ప్లస్ బ్లౌజ్ కూడా మీకు అదే కాంట్రాస్ట్ లోనే ఇస్తాడు అనమాట. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
వావ్ సూపర్, చాలా బాగుంటుంది బ్రదర్. ఇది కాంట్రాస్ట్ లో వచ్చింది కాబట్టి బ్లౌజ్ చాలా హైలైట్ గా అయితే ఉంటుంది. ఇది ఎంత పెట్టారు ప్రైస్ మనకు?
ఇది only six hundred six hundred rupees.
Six hundred rupees. Six hundred rupees అండి ఇది హ్యాండ్లూమ్ ఐటమ్. మనం handloom item handloom item basic గా పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు ఇలానే చూసి చూసి విసిగిపోయి ఉంటారు అందరూ కూడా.
Handloom పక్కా హ్యాండ్లూమ్ ఇది.
ఆరు వందల రూపాయలు అనగానే అందరికీ షాక్ అయిపోతుంటారు. ఆరు వందల రూపాయలకి హ్యాండ్లూమ్ ఐటమ్ నిజమా?
దీంట్లో కలర్ రేంజ్ కూడా చాలా బాగుంటాయండి. అన్ని కలర్స్ అన్ని ఇలా వస్తాయి. కాంబినేషన్స్ ప్రతి ఒక్కటి హైలైట్ కాంబినేషన్స్. కానీ
సూపర్, చూడండి ఒక్కసారి. సో అఫిషియల్ పర్పస్ అన్ని కూడా అఫిషియల్ గా చాలా బాగుంటాయి. సో డైలీ వేర్ వాళ్ళకి లైక్ ప్రొఫెసర్స్ కానివ్వండి, కాలేజ్కి వెళ్ళే లైక్ ప్రొఫెసర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళే ఉమెన్స్ కానివ్వండి, చాలా బాగుంటాయండి కంఫర్ట్ గా అయితే. ఆరు వందల రూపాయలు మాత్రమేనండి ఈ శారీస్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్
ఈ ఐటెం గురించి అయితే అందరికీ అవగాహన ఉండదు. ఈ ఐటెం కట్టే వాళ్ళు మాత్రము వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారని మాత్రం వాళ్ళు చాలా తెలిసిపోతుంది అనమాట వాళ్ళకి.
తెలుసు తెలిసిపోతుంది అంటే ఆరు వందల రూపాయలు అంతేనా, నిజమేనా అని అనుకుంటే షాక్ అవుతారు డెఫినెట్లీ.
అవునవును
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్కువ ఎక్కువ కొని ఉంటారు కదా బ్రదర్, తక్కువ వెయ్యి రూపాయల పైన పెట్టుకుని ఉంటారు ఎంత తక్కువ అన్నా కూడా.
అవునవును. దీంట్లోనే ఇక్కత్ స్టైల్లోనే ఇంకో డిజైన్ ఉందా, అది కూడా చూపిస్తాను.
ఓకే,
దీంట్లోనే త్రీ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఒక డిజైన్ చూపించాము, ఇంకో టూ డిజైన్స్ కూడా వస్తాయి.
ఇదా బ్రదర్, ఇదా?
ఒకటి ఇవ్వండి,
సో ఇక్కత్లోనే నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట ఇది కూడా. సేమ్ మనకి ఇదే ప్రైస్ ఆరు వందల రూపాయలు పెట్టారా?
Same price.
Okay,
దీంట్లో త్రీ డిజైన్స్ వస్తాయి. త్రీ డిజైన్స్ కూడా సేమ్ ప్రైజే వస్తుంది అనమాట.
సో మనకు ఆరు వందల రూపాయలు హ్యాండ్లూమ్ కావాలంటే మనకు ఇంకా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, ప్యాటర్న్స్ కూడా మనకు ఆప్షన్
ఆరు వందలకి హ్యాండ్లూమ్ కావాలంటే ఖచ్చితంగా జెనిత్కే రావాలి, హండ్రెడ్ పర్సెంట్.
రావాలా?
అది
కరెక్టే. చూడండి,
కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి.
ఇవన్నీ ఇట్లా కలర్స్ అన్ని చాలా డిఫరెంట్ వస్తాయి.
చూడండి కలర్స్ అన్ని కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇక్కత్తులో ఇది ఒక ప్యాటర్న్ అండి. సో శారీ అయితే అండ్ మీకు ఇందాక పన్నా కూడా శారీ పక్క పన్నాతో వస్తుంది, రిచ్ పళ్ళు అన్నమాట ఇది.
ఏ కాంబినేషన్ చూసుకున్నా కూడా హైలైట్ గా ఉంటుంది.
సూపర్. బ్లౌజ్ ఎలా వస్తుంది బ్రదర్ ఇది?
బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు మనకి ఏ కలర్ లో ఉందో సేమ్ అదే బ్లౌజే వస్తుంది అనమాట.
అవును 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 ఇందాక చూపించారు కదా మీరు. అవును
ఇది బ్లౌజ్, blouse కూడా వన్ మీటర్ పక్కా బ్లౌజ్ వస్తుంది.
ఓకే. Blouse one metre one metre పక్క. హ్యాండ్లూమ్ ఐటమ్ ప్రతిదీ కూడా వన్ మీటర్ ఇస్తారు కదా బ్రదర్ అన్ని కూడా.
అవునండి, అన్నిటికీ hundred percent hundred one meter వస్తుంది.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదేం శారీస్ బ్రదర్?
ఇది నెక్స్ట్ వెరైటీ మా, ఇది కూడా సేమ్ హ్యాండ్లూమే. దీని కాస్ట్ కూడా only five fifty.
Five fifty. అంటే sari అంతా ప్లెయిన్ gap border అనమాట.
Colour range మాత్రం plain just border, gap border వస్తుంది.
ఇది gap border వచ్చేస్తుంది అంతా.
కలర్స్ అన్ని మెయిన్ కలర్స్ వస్తాయి దీంట్లో కూడా.
ఆ బ్లౌజ్ ఎలా వస్తుంది మనకి దీంట్లో?
ఐటమ్ చాలా వెరైటీ దీంట్లో చూద్దామా. ఇందాకే మార్నింగ్ వచ్చింది ఐటమ్, నేను కూడా చూడలేదు, మేము ముందరే ఓపెన్ చేద్దాం. లైన్స్ ఇచ్చేసాడు మా. ఆహా, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు మా.
పళ్ళు. ఓకే, రన్నింగ్ వచ్చేస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
Okay, only five fifty.
Five fifty.
So plain అండి. సో దీంట్లోకి మనము ఇంకా రిచ్ లుక్ లో కనపడాలి అనుకున్నట్లయితే సో కాంట్రాస్ట్ లో కానీ బ్లౌజ్ కానీ లేకపోతే రన్నింగ్ లోనే వేసేసి దానికి ఏదైనా కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటే మాత్రం ఇంకా పార్టీస్ కి ఫంక్షన్స్ కూడా ఇది వేసుకోవచ్చు.
ఇంకోటి బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉన్నాయమ్మా. ఇంకోటి శాంపిల్ మాత్రమే తెచ్చాము ఈసారికి. దీంట్లో బ్లౌజెస్ కూడా మనకి పెడదామనే ఐడియా ఉంది.
ఓకే, సో రన్నింగ్ వద్దు అనుకు ఓకే,
సేమ్ దీంట్లోనే ఇట్లా ఇక్కత్ మోడల్స్ అవన్నీ వస్తాయి అన్నమాట. దీంట్లోనే కాంబినేషన్స్ మీకు దీనిలో కూడా సెట్ అయిపోయేటట్లు ఉంటాయి. ఇలా మీకు ఆపోజిట్ ఆపోజిట్ కాంబినేషన్ వేసుకోవాలి, మనకి బాగుండాలన్నా కూడా ఇలా
ఒకవేళ డిఫరెంట్ బ్లౌజ్కి వెళ్ళాలి అనుకున్న సెట్ చేసుకోవచ్చు.
ఇట్లా సెట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఈ ఇక్కత్ మోడల్ అయితే వన్ ట్వంటీ రూపీస్ వస్తుంది.
వన్ మీటర్ వస్తుంది ఇది.
వన్ మీటర్ పక్కా ఉంటాయి. ఎక్కడైనా మనకి అనంతపూర్లో ఏ షోరూంలో అయినా కూడా కనుక్కోవచ్చు. పక్కా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రం, వన్ రూపీ కూడా తక్కువ వేరు. మన దగ్గర మాత్రం ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పక్కా మీటర్ కటింగ్.
వన్ ట్వంటీ. ఓకే, నాకు లాస్ట్ టైం గుర్తొచ్చింది ఇట్లా, అంటే వన్ వన్ టూ ఇయర్స్ ముందు అనమాట పక్క హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ పెట్టున్నారు వాళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ ఉండే బ్రదర్, వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ అట్లా ఉండే.
ఇట్లా బ్లౌజెస్ కూడా మీరు కాంబినేషన్. అవునవునండి,
వన్ ట్వంటీ మన దగ్గర అంతేనా?
ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పక్కా వన్ మీటర్ కటింగ్ ఉంటుంది అనమాట.
వన్ మీటర్ ఏంటి బ్రదర్, ఇంకా ఎక్కువ ఉంది.
క్వాలిటీ వన్ మీటర్ వస్తాయమ్మా.
చిన్నపిల్లలకి ఫ్రాక్ అవుతుందేమో ఇది.
ఇవి పెద్దవాళ్ళకి కానీ టూ మీకు టూ పీస్ తీసుకున్నారంటే ఖచ్చితంగా ఒక టాప్ స్టిచ్ చేయించుకోవచ్చు.
Okay, so one twenty rupees అండి. సపరేట్ బ్లౌజెస్ కావాలన్నా కూడా మీరు వచ్చి తీసుకోవచ్చు. పక్క హ్యాండ్లూమ్ బ్లౌజెస్ కూడా దొరుకుతాయి శారీస్ పాటు. శారీస్ మనం ఆపోజిట్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ ఇండివిజువల్ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు.
ఇంకో ఇంకోటి ఇది హ్యాండ్లూమ్ ఐటమే. ఇవైతే మనకి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ వస్తాయమ్మా.
హండ్రెడ్ రూపీస్ ఈ ప్యాటర్న్ అయితే మనకు
ఇట్లా మ్యాచింగ్ మీకు పక్కా మ్యాచింగ్ దొరుకుతాయి. ఏ కా మీ కాటన్ శారీస్లో కానీ దేనికైనా కూడా ఇలా మీ కాంబినేషన్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్న దాంట్లోనే మనం సెట్ చేస్తున్నాం చూడండి.
చూడండి.
ప్రతి ఒక్క దానికి మన దగ్గరే కాంబినేషన్ కానీ అలా పక్కాగా మ్యాచింగ్ అయిపోతాయి.
బాగుంది. సో ఇట్లా ప్లెయిన్ వేసుకోవడం వద్దు అనుకుంటే ఇట్లా చెక్స్ లేకి వెళ్ళిపోయినా హ్యాపీగా వంద రూపాయల blouse
వద్దనుకుంటే ఇట్లా మీకు మ్యాచింగ్ కూడా బ్లౌజులు కూడా దొరుకుతాయి అనమాట. ఇది ఈ బ్లౌజ్ అయితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఈ కట్ మోడల్ అయితే వన్ ట్వంటీ వస్తుంది.
one twenty. Okay. So guys handloom లోనే నెక్స్ట్ శారీ అండి ఇది. సో మనకి ఇది బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. శారీ అంతా కూడా మనకి బుటాస్ వచ్చేసి ఉంటుంది అట్లా ఇంకా. సో ఇలా చూడండి, టూ బార్డర్స్ లాగా వచ్చి జకాట్.
దీనికి ఏమంటే జకాట్ బార్డర్ వస్తుందండి, ప్లస్ బుటా కూడా వస్తుంది. శారీ అంతా బుటా వస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అనమాట.
శారీ మొత్తం కూడా ఇట్లా బుటాస్ వచ్చేస్తాయి మనకి.
శారీ అంతా మీకు ఫుల్ బుటా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి six fifty.
Six fifty. దీనిలో మనకు త్రీ కలర్స్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
Six fifty.
సో స్టాక్ అయితే చాలానే ఉంది. హోల్సేల్ లో చేసుకున్న వాళ్ళు వచ్చి షాప్ చేసుకోండి. మీకు ఫిఫ్టీ శారీస్ కావాలన్నా హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా ఇవ్వగలరు అన్నట్లు ఇంకా. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా. అండ్ ఇవాళ వీడియోలో మనం చెప్పిన ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో ఇవి మాత్రం పక్కా ఫిక్స్ అండి. ఎందుకంటే మీకు తెలుసు హ్యాండ్లూమ్ ఐటమ్ అనేది ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి మార్కెట్ లో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ తో ఇవ్వడం జరుగుతుంది. సో కస్టమర్ కి చాలా మంది వచ్చే వాళ్ళు హ్యాండ్లూమ్ ఐటమ్ అడుగుతున్నారు అని చెప్పే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్ముకునే వాళ్ళు కూడా మీరు కూడా ఒక పది రూపాయల లాభం పెట్టుకొని అమ్ముకోవాలనే ఉద్దేశంతో రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది జీనత్ వాళ్ళు. సో మీరైతే ఎలాంటి బార్గెన్ చేయొద్దు, వీడియోలో ఏదైతే చెప్పామో అదే రేట్ పక్కా అయితే ఉంటుంది, ఇందులో ఏ మార్పు ఉండదు అన్నట్లు ఇంకా. ఓకేనా?
ఇంకో
ఇప్పటి వరకు ఇంకో నెక్స్ట్ ఐటమ్ బ్రదర్, ఇక్కత్లో ఇంకో ప్యాటర్న్.
నెక్స్ట్ వెరైటీ ఇక్కత్లోనే ఇంకో కొంచెం డిఫరెంట్ వస్తుందండి. ఇది ఇందాక చూపించింది వేరే, దీంట్లోనే ఇక్కత్లోనే స్టైల్స్ చాలా వస్తాయి అనమాట.
ఓకే, బట్ ఈ స్టైల్ అనేది డిఫరెంట్, ఇది కొంచెం గ్యాప్ వచ్చింది, ఇది కొద్దిగా
డిఫరెంట్గా ఉంటుంది. ఇది గ్యాప్ వస్తుంది, ఓన్లీ ప్లెయిన్ వస్తుంది అనమాట. దీంట్లో వైట్ వైట్ ప్రింటెడ్ వస్తుంది అనమాట. మీకు ఇందాక చూపించింది దీంట్లోనే మల్టీ కలర్ వేరే వస్తుంది.
మల్టీ కలర్ వస్తుంది. ఓకే,
అలా
సో ఇది కూడా మనకు six hundred rupees.
Six hundred అండి.
So main మన ఫ్యాన్స్ దగ్గర నుంచి ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కి మంచి సారీ దొరికిపోతుంది మీ దగ్గర.
మంచిది.
స్టార్టింగ్ నుంచి కూడా చూస్తున్నాం కదా, one eighty two hundred rupees నుంచి సారీస్ స్టార్ట్ అవుతాయండి. ఎంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకున్నా కూడా ఐదు వందల ఆరు వందలు దొరికిపోతుంది.
మీకు మెటీరియల్ ఇలా చూడండి, ఈ ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ వెరైటీ, చాలా డీసెంట్ గా ఉంటుంది ఐటమ్.
వావ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది బ్రదర్, ఇది
ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు ఐటమ్ ఇది.
సూపర్ ఎక్సలెంట్ గా అయితే ఉందండి. ఇలా ఓపెన్ చేయడం కంటే కూడా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది బ్రదర్ ఇదైతే. సో ఇక్కత్లోనే నెక్స్ట్ ప్యాటర్న్, ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ చూపించేసాం కదా అండి. సో ప్రజెంట్ వచ్చేసి ఇవాళ జీనత్ లో ఉన్న కలెక్షన్ వచ్చేటప్పటికి పక్క హ్యాండ్లూమ్ పైన వీడియో అయితే చేసామండి. ఇవే కాకుండా మన దగ్గర సో అన్ని కూడా మీకు fancy item daily wear sari నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు కూడా మొత్తం అన్ని బెనారస్ కావచ్చు, సిఫాన్ కావచ్చు, జార్జెట్ కావచ్చు, ప్రజెంట్ ఏవైతే ట్రెండింగ్ లో ఉంటాయో అన్ని కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే డ్రెస్సెస్ కూడా, టాప్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. ఒకసారి వచ్చి చూడండి. సో డెఫినెట్లీ మీకు బడ్జెట్ లో షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే మెయిన్ ఇక్కడ ఏంటంటే క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు. ఆ క్వాలిటీ మనం ఎంతైతే పెడతామో దానికి ఆ ప్రైస్ అనేది డెఫినెట్లీ వర్త్ కాదు కదా, ఇంకా తక్కువ, ఇంత తక్కువలో దొరుకుతున్నాయి మనకు, అరే మనకి ఇన్ని రోజులు తెలియదే అని అనిపిస్తుంది అన్నట్లు ఇంకా. సో కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి జీనత్లో షాపింగ్ ఎలా ఉంది ఏంటని చేసి, ఎందుకంటే ఇప్పటిది కాదు మనం ఈ షాప్ లో మనం చేసేది, చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాం. సో I think ఈ వీడియో అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరైతే హ్యాండ్లూమ్ ని ఇష్టపడే ఉంటారన్నమాట, హ్యాండ్లూమ్ పైన క్రేజ్ ఉంటుంది, అవును హ్యాండ్లూమ్ తప్పితే కాటన్ తప్పితే వేరే ఏది వాడను అనే వాళ్ళైతే వాళ్ళకైతే పండగేనండి నిజంగానే. ఈ ప్రైజెస్ లో ఎక్కడా దొరకదు, వెతికినా దొరకవు.
ఇంకొకటి హ్యాండ్లూమ్ యూజ్ చేయని వాళ్ళు కూడా మన దగ్గర ఒక శారీ తీసుకొని వాళ్ళు కట్టారంటే దీని దాని దీని హ్యాండ్లూమ్ ప్రియులు అయిపోతారు అనమాట.
ఉమ్. ఉమ్, మళ్ళీ వాళ్ళకి ఫిదా అయిపోతారా? ఎందుకంటే నాకు చూస్తుంటే అనిపిస్తుంది.
చాలా అఫీషియల్ లుక్ ఉంటాయి అనమాట ఇవి.
అవును అవును అవును. So guys, okay, thank you so much అండి. సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. Bye bye.